జ్ఞానంలో కలిసిపోతే అట్లాంటి భావన ఏర్పడుతుంది. అంటే భిన్నత్వంలో ఏకత్వం అంటారు దీన్ని. అంటే భిన్న వాటిలో దీంట్లో చూసినావు, దాంట్లో చూసినావు, ఇది వేరే దేవుడు, ఇది వేరే దేవుడు, ఇది వేరే దేవుడు, ఇది గణపతి, ఇది నరసింహస్వామి, ఇది విష్ణుమూర్తి, లక్ష్మీమాత, ఇట్లా చూసినప్పుడు వేరువేరుగా చూసినప్పుడు జ్ఞానం రాదు.
లేదు. అట్లా ఏం లేదు. ఆ!
నీ లోపల నీకు ధ్యానం, నీ లోపల నీకు ధ్యానం ద్వారా జ్ఞానం వస్తే నువ్వు ఏ రూపాన్ని చూసినా అరే భగవంతుడు ఒక్కడే అనే భావన కలుగుతది.
ఒకటే. ఆ! ఒకటే. ఒకటే. ఒక్కడే. ఆ!
ఎందుకు కలుగుతుంది ఆ భావన?
కలిగింది.
ధ్యానంలో నీకు ఆ జ్ఞానం కలిగింది కాబట్టి.
కలిగింది.
అర్థమవుతుందా? నా ఈ అంటే సర్వరూపాలలో ఉన్నది ఒకటే పరమాత్మ, సర్వరూపాలలో ఉన్నది ఒకటే అది.
ఆ! ఈరోజు ఇంకా ఎక్కువ అనిపిస్తుంది అనమాట. ఇట్లా అని ఇట్లా అనంగానే ఇట్లా అనిపిస్తుంది అనమాట. వచ్చేస్తున్నాయి ఇట్లా కంట్లకు నీళ్ళు వస్తున్నాయి.
అంటే నీ సాధన అంత బలంగా సాగుతుంది.
నేను అదే అనుకున్నా పొద్దుగాల చాలా చేస్తున్నా కదా నేను, ఎందుకు నేను ఇట్లా ఉంటానా ఇట్లా అని నేనే డౌట్ వచ్చింది నాకు అడగాల మాతది.
ఉండిపోతే ఏమైతుంది?
ఏం కాదులే కానీ నాకేం లేదు కానీ ఏ చూసిన వాళ్ళు ఏమని అనుకుంటారా, నేను అట్లే ఉండేటట్లు మాతాజీ నాకు తెలిసి రాంగ ఉంటారేమో అనుకుంటున్నా నేను.
అరే విను, ఎదుటి వారి గురించి బతికితే బతుకు కాదు, నీ గురించి నువ్వు బతికి 10 మందికి సహాయపడితే అది బతుకు.
కాదు. ఆ,
అరే నేను ధ్యానం చేస్తున్నా, ఇంతసేపు ధ్యానం చేస్తున్నా, ఇట్లా వెళ్ళిపోతున్నా నేను ధ్యానంలోకి, ఎక్కువసేపు ఉంటానేమో, నన్ను ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో అంటే అది ధ్యానం ఎట్లయితుంది చెప్పు?
ఆ.
నువ్వెవరిని ధ్యానిస్తున్నావు?
నేను భగవంతుని.
భగవంతుని ధ్యానిస్తున్నావా, ఎదుటి వారిని ధ్యానిస్తున్నావా?
నేను నన్ను మర్చిపోయి వస్తా కదా, మళ్ళా వస్తానా? వస్తా కదా మరి.
వచ్చినావు కదా, వచ్చినాక ఏం ధ్యానించినావు?
వచ్చిన ఏం ధ్యానించా? దేవుడిని ధ్యానించింది.
పట్టుకొని వచ్చినావు, పోయినావు, ధ్యానంలోకి వెళ్ళిపోయినావు, అక్కడ నుంచి ఒకటి పట్టుకొచ్చుకున్నావు.
పట్టుకొని వచ్చిన, పోయినా, అవును. అవును.
పట్టుకొని వచ్చినప్పుడు పట్టుకొని వచ్చిన దాన్ని బయటకు వచ్చినాక కూడా ఆ పట్టుకొని వచ్చిన దాంతోనే ఉండాలి కదా.
అవును.
ఆ పట్టుకొచ్చింది పక్కన పెట్టి ఎవరేమనుకుంటారు అనేది వాళ్ళని పక్కన వాళ్ళని ధ్యానం చేయొద్దు. అది పరధ్యానం అంటారు.
పరధ్యానం.
పరధ్యానం కాదు. ఏ పరధ్యానం ఉండాలి? పరమాత్మ ధ్యానం ఉండాలి, దాని పరధ్యానం అంటారు.
అదే అంటున్నా నేను. అంటే నేను నాకు తెలిసి ఉండేటట్లు మాతాజీ ఇట్లనే.
ఎవరేమనుకుంటారో అని అనొద్దు,
ఆహా, అట్లా అని కాదు కానీ ఉండేటట్లు నేను ఇట్లనే.
ఉండు, అదే మంచిది.
ధ్యానంలో పొద్దు ఎప్పుడు కూర్చున్నాడో ఇట్లా కూర్చుంటే నాకు వచ్చేస్తుంది.
మరి ఆ స్థితి కలగాలి.
కూర్చున్నప్పుడు నేను ఇట్లా మనస్ఫూర్తి అనుకున్నా అంటే వచ్చేస్తుంది, దీనికి వచ్చేస్తుంది, పోతా నేను.
అంటే నువ్వు ఎక్కడైనా ధ్యానం చేయగలుగుతావు. అంటే 100 మంది ఉన్నా
నాకు మళ్ళా ఈ వినికిడి శక్తి వినబడతలేదు. నాకు వీళ్ళతో సంబంధం లేదు. నాకు ఈ కోస్తున్నారు కదా వాళ్ళు ఎవ్వరు నాకు సంబంధం లేదు, నేను పోతున్నాను.
అంటే నీకు శబ్దాన్ని గ్రహించలేవు.
ఆహా, నాకు
అంటే నీకు శబ్దం వినిపిస్తే డిస్టర్బెన్స్ అయ్యి మళ్ళీ బయటకు వస్తావు.
అట్లా లేదు నాకు.
అంటే నువ్వు ఇంద్రియ నిగ్రహం ఉన్నావు అంటే.
అంతే.